సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, కాంగ్రెస్ పార్టీ సిడబ్ల్యూసి సమావేశం హైదరాబాద్లో జరుగుతుంది. 17న తుక్కుగూడలో కూడా విజయభేరి సభను నిర్వహిస్తుంది సార్. దీనికి సంబంధించి ఆల్రెడీ మల్లికార్జున ఖార్గే కానీ సోనియా గాంధీ రావడం జరిగింది. ఎట్లా ఉండబోతుంది సార్ ఇప్పుడు వచ్చే ఎన్నికలకి ఇది ఒక సెమీఫైనల్గా చెప్పుకోవాలా?
యాక్చువల్గా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉంది. ఎందుకంటే చాలామంది ఈ మధ్యకాలంలో కర్ణాటక తర్వాత పుంజుకుంది అనుకుంటున్నారు. కాదు, నేను మీతో నా పరిచయం ఉంది, నేను చాలా నుంచి చెప్తున్నాను మీకు.
సార్? అవును సార్.
తెలంగాణ తెచ్చిన కేసీఆర్ గారికి 2 సార్లు అవకాశం ఇచ్చారు తెలంగాణ సమాజం. ఎందుకంటే 2 సార్లు అవకాశం ఇచ్చారు. ఎందుకంటే వాళ్ళు తెలంగాణ సమాజం వివేకవంతులు, చైతన్యవంతులు, సామాజిక స్పృహ ఉన్నవాళ్ళు. ఒక 5 ఏళ్ళు చాలదు, అభివృద్ధి చేయాలంటే కనీసం 10 ఏళ్ళు ఇవ్వాలి. అలాగే ఈ తెలంగాణ సాధన కోసం ఉద్యమం చేశాడు కదా, ఈ చాలామంది గతంలో చేసిన ఈసారి ఈయన మొదలెట్టిన తర్వాత సాధించింది కదా, సిద్ధించింది కదా అని ఆయన పట్ల కృతజ్ఞతతో 2 సార్లు అవకాశం ఇచ్చారు. ఆయన ఎలా మొదటి టర్మ్ ఎలా చేసినా పట్టించుకోలేదు. అలా మహిళా మంత్రి లేకపోయినా పట్టించుకోలేదు, దళితుడు ముఖ్యమంత్రికి చేస్తానని చేయకపోయినా పట్టించుకోలేదు. ఒక రకంగా నిరంకుశం, నిర్బంధం, రకరకాలు దొరల దురహంకారం చూపించాడు ఆయన. అయినా సరే 10 ఏళ్ళు ఇవ్వాలనుకున్నారు, ఇచ్చారు. అయితే ఈ లోపల కాళేశ్వరం అని, మిషన్ భగీరథ అని, రైతు బంధు అని, దళిత బంధు అని, డబల్ బెడ్రూమ్ ఇళ్ళని ఆయన చేయగలిగింది చేశాడు. ఆయన కేసీఆర్ గారి మీద ఎట్టి పరిస్థితుల్లో ఓడించి తీరాలన్న కసి సామాన్యుడికి మాలాటోడు ఎవరికి లేదు. ఇతను వద్దు మాకు అన్న బాధ మాలాటోడు ఎవరికి లేదు. కారణం ఏంటంటే ఆయన ఎవరికి హాని చేయలేదు. పక్కన ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి లాగా ప్రజల మీద పడి పీక్కు తినలేదు. ఏమన్నా ఉంటే అప్పులు తెచ్చాడు, ఏదో పడ్డాడు, కింద మీద పడ్డాడు. ప్రతిపక్షాలు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ రకరకాలుగా విమర్శిస్తే బోళం కొల్లగొట్టేసుకున్నారు, ఎవడ కొల్లగొట్టుకుంటలేదులే అన్న ఆలోచనలో ఉన్నారు. కొల్లగొట్టుకుంటే కొల్లగొట్టాడు, రాజకీయాల్లో ఉన్నదే దుబ్బేయడం కదా అన్న దానికి అలవాటు పడిపోయి ఉన్నారు జనం. చాలా నీతివంతంగా రాజకీయాలు చేయాలని ఎవడో కోరుకుంటలేదు ఇప్పుడు. అది కారణం. మరి కాంగ్రెస్ ఎలా గెలుస్తుంది ఆయన మీద కసి లేనప్పుడు, ఓడించాలని కసి లేనప్పుడు? కానీ అసలు సిసలు తెలంగాణ వాదులకు మాత్రం ఆయన మీద కోపం ఉంది. తెలంగాణ అమరవీరులు నేను పట్టించుకోలేదు. 2000 మంది చనిపోతే 800 మందినే చూపించారు. అసలు ఈ తెలంగాణ వాదుల ఆత్మహత్యలు మొదలెట్టి ఉద్యమం ఉధృతం అవడానికి కారణమైన శ్రీకాంతాచార్యుల అమరాలను పట్టించుకోలేదు అన్నటువంటి ఒక అపప్రద ఉంది. అలాగే కవులు, కళాకారులు, గాయకులు కొంతమంది ఆయన పొగుడుతూ ఉన్నారు, కొంతమంది పదవులు వచ్చినాయి. కానీ అందెశ్రీ లాంటి వాళ్ళు మొన్న ఏం చెప్పారు, గద్దర సంస్మరణ సభలో పొద్దుతిరుగుడు పువ్వులు అన్నాడు వీళ్ళని.
ఎవరి సార్?
వీళ్ళందరినీ ఆ వేదిక మీద ఉన్న వాళ్ళని చాలామందిని. ఓ కవిత కూడా రాసుకొచ్చి చెప్పాడు ఆయన, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ నిలబడతాను, ఈ పాటని నేను కవిని, నా పాటని ఎవరికి అమ్మను, అమ్మతోడు నేను అమ్మను అని చెప్పాడు. అలాగే గద్దర్ కూడా అందరూ పాటగాడు అన్నారు కానీ అతను కవి అని గుర్తించలేదురా బాబు అని బాధపడ్డాడు ఆయన. అలాగే నాలుగు మాటలు చెప్పాడు. వీళ్ళందరికీ ఇలాంటి వాళ్ళందరికీ వ్యతిరేకత ఉంది. అలాగే కోదండరాము గారు, ఆయన ఎక్కడున్నాడో ఉద్యమం అప్పుడు ఆయన ఉండేవాడు ముందు. ఇలా కొంతమంది డెఫినెట్గా అసలు సిసలు తెలంగాణ వాదులు, తెలంగాణ ఉద్యమంలో తీవ్రంగా పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ డెఫినెట్గా మొన్న ఎన్నికల్లో పనిచేశారు, కానీ ఈసారి పనిచేయరు, ఎంతో కొంత వ్యతిరేకత చూపిస్తారు. మరి అలాగని కాంగ్రెస్లో అసలు కాంగ్రెస్ జానారెడ్డి గారి ఇంటికాడే కదా జేఏసీ ఏర్పడింది. బీజేపీ పాత్ర ఇప్పుడు మొన్నటిదాకా టీఆర్ఎస్తో డి అంటే డి అన్న బీజేపీ ఉంది. తెలంగాణలో బీజేపీకి ఏం హక్కు ఉంది అంటే ఇలాంటి ఉద్యమాల నేపథ్యం చూసుకుంటే ప్రజాస్వామ్యంలో ఎవరన్నా పోటీ పడవచ్చు, అధికారం కోసం తప్పులు, ప్రజలకు సేవ చేసి. ప్రజలకు ఏం సేవ చేశారు వాళ్ళు? మోడీ గారు వచ్చిన తర్వాత, అంతకుముందు వదిలే వాజ్పేయి గారు ఆయాము అది వేరు కదా, అది ఆ జమానా ఏ వేరు. మోడీ గారు వచ్చిందా దక్షిణాదికి, తెలుగు రాష్ట్రాలకి, ముఖ్యంగా తెలంగాణకి ఏం చేశాడు ఆయన? అది వీళ్ళు నిత్యం విమర్శిస్తున్నారు కేసీఆర్ వాళ్ళు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు. ఇదంతా కేసీఆర్ గారికి వరం ఏంటంటే కేటీఆర్ గారు, వాళ్ళ అమ్మాయి కవిత గారు, హరీష్ రావు గారు అని ముగ్గురు మూడేపులు కాస్తారు. అందరికి మంచి వాగ్దాటి ఉంది, దడదలాడిచ్చేస్తారు కదా మాట్లాడుతారు, స్పీచ్ మంచి స్పోక్స్ పర్సన్ వాళ్ళంతా, మంచి సబ్జెక్ట్ ఉంది, ఊరికనే మాటలు రావు, సబ్జెక్ట్ ఉండాలి.
అవును సార్.
రాజకీయం చేయగలరు, ఒకరు పొగరు అవన్నీ ఉన్నాయి. డి అంటే డి అనగల సత్తా ఉంది, సమాధానం గట్టిగా చెప్పగలరు ఎవరికైనా సరే, అంతటోటికైనా సరే. ఇది వాళ్ళకు ఒక ఇమేజ్. బీజేపీ దాన్ని తట్టుకోలేదు. కానీ కేసీఆర్ గారు తెలివిగా ఏం చేశాడంటే, కాంగ్రెస్ అయితే ఆయనతో ప్రత్యర్థి, యాక్చువల్గా నిజానికి ప్రత్యర్థి కాంగ్రెసే ఇక్కడ. ఈ రెండు టర్మ్లు పూర్తయ్యేటప్పటికి తెలంగాణ సమాజం కానీ ఏం ఆలోచిస్తుందంటే, తెలంగాణ తెచ్చినానికి 2 సార్లు ఇచ్చాం, ఈసారి తెలంగాణ ఇచ్చిన వాళ్ళకి ఇవ్వాలి కాంగ్రెస్, అది లెక్క. అది ఆయన కేసీఆర్ గారు కొంచెం తెలివైనవాడు కాబట్టి అది ముందే స్మెల్ చేసి, ఓరు బాబు టీఆర్ఎస్ వర్సెస్, అప్పుడు టీఆర్ఎస్ బీఆర్ఎస్ పెట్టకముందు టీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అంటే నువ్వేమంటావు, మీకు 2 సార్లు ఇచ్చాం కదా ఈసారి వీళ్ళకి ఇద్దామండి అనుకుంటావు కదా సహజంగా.
అవును సార్.
నార్మల్ పీపుల్, ఏ రకమైన సంబంధం రాజకీయాలు లేనివాడు కూడా 2 సార్లు వాళ్ళకి వేసాం కదా ఈసారి వీళ్ళకి చూద్దాం, తెలంగాణ ఇచ్చారు కదా అనుకుంటారు అనుకోరా.
నిజంగానే వాళ్ళ హక్కు కూడా ఉంది. 2 సార్లు ఆయనకి ఇచ్చారు, మాకు తెలంగాణ ఇచ్చాము, మేము మాకు ఒకసారి ఏంటంటే డిమాండ్ చేయొచ్చు. అందుకు ఆయన ఏం చేయడు తెలివిగానే, ఎందుకు పనికిరాని ఇక్కడ అసలు అవసరం లేని, ఇక్కడ ఏ రకంగానూ ఎవరితోడు సరితూగలేని బీజేపీని ప్రత్యర్థి కింద ఎంచుకున్నాడు. ఆయన ప్రత్యర్థి కింద ఎంచుకున్నాడు కాబట్టి దాని గ్రాఫ్ పెరిగింది. వాళ్ళు పెంచుతారు, అయిన దానికి కాని దానికి అరెస్టులు చేసి మాటలు దాడి చేసుకుని వెనకాలేమో అన్నీ షేక్ హ్యాండ్లు ఇచ్చుకుంటారు.
ఓకే, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అంటారు.
ఒకటే వాళ్ళిద్దరికే కాంగ్రెస్ రాకూడదు అలాగా. కానీ అది వాళ్ళ ఆటలు ఎన్నాళ్ళు సాగలేదు, ప్రజలు గమనించేశారు. కర్ణాటక ఎలక్షన్ అనేటువంటిది శాంపిల్, వాళ్ళకి శాంపిల్ సర్వే. రాహుల్ గాంధీ గారి పాదయాత్ర, మోడీ గారు అధ్వాన పరిపాలన, ఇవన్నీ కూడా కాంగ్రెస్కి ఏడానవుతూ వస్తున్నాయి. అంతలో వచ్చింది మోర్చా అన్నట్టుగానే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు గారు ఇష్యూ. ఎలక్షన్ ఇంక దగ్గరికి వచ్చి 3-4 నెలలు ఉందనగా చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారు అక్కడ ఆయన్ని. మామూలుగా అయితే తెలంగాణలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు చల్లా చెదిరైపోయి ఉన్నాయి, మెజారిటీ టీఆర్ఎస్ వైపు ఉన్నారు. కారణం ఏంటంటే చాలా నుంచి 40 ఏళ్ళ నుంచి వాళ్ళ నాయకులు టీఆర్ఎస్లో ఉన్నారు. మొత్తం టీడీపీ 2 అది. గులాబీ వనంలో పసుపు పూలు పోతాయి అక్కడ, అందరూ వాళ్ళే. కాబట్టి ఎంత లేదన్నా నాకు కడియం శ్రీహరి గారు అంటే ఇష్టం నాకు, ఆయన అందులో ఉన్నాడు. అలాగే కొంతమంది నాయకులు మనకు అలవాటైన వాళ్ళు ఉంటారు, కొంతమంది మన అభిమాని.
జిల్లాలో ప్రత్యర్థులుగా
అలాగే టీడీపీ కేడర్ అందరికీ వాళ్ళకి ఇష్టమైన నాయకులు, వాళ్ళు కూడా తిరిగిన నాయకులు, వాళ్ళకి ఏదైనా పని చేసి పెట్టిన వాళ్ళు, లేకపోతే వాళ్ళ వెనకాల జై జై కొట్టిన వాళ్ళు అందరూ వాళ్ళు అందులో ఉన్నారు కదా. సహజంగానే వాళ్ళు అయిపోయి ఉంటారు. వాళ్ళు ఎరా మాకు చేసావు కదా, బాగా వెనకాల ఉంటారు బాబు అంటూ ఉంటారు. అది ఇప్పుడు ఏమైందంటే తెలంగాణ టీడీపీ ఒక ఆలోచనలో పడింది, కేడరు సానుభూతి పరులు అందరికీ. అంటే ఈ ఇన్సిడెంట్ జరగకముందే ఎలాగంటే ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం చేసాడు మోడీ గారు. మోడీ గారు, కేసీఆర్, జగన్ ఒకటే. ఈ దేశం గురించి రాష్ట్రాల గురించి కూడా ఆలోచిస్తున్నారు. ఎలాగంటే ఒకానొకప్పుడు ఈ దేశంలో ఉక్కు మహిళ కింద పేరు పొందిన ఇందిరాగాంధీ గారు డిక్లేర్డ్ ఎమర్జెన్సీ, దమ్ముగా ధైర్యంగా ఎమర్జెన్సీ డిక్లేర్ చేసింది, అత్యవసర పరిస్థితి. అంటే ఎమర్జెన్సీ పెడుతున్నానని చెప్పి పెట్టింది. అప్పుడు దాన్ని ఏమని, అప్పుడు నినాదం ఏంటో తెలుసా? ఎమర్జెన్సీ కా తీన్ దళాల్ ఇందిర సంజయ్ బన్సీలాల్. అంటే ఈ ముగ్గురు అరాచకాలు చేశారండి.
ఎవరు?
ఇందిరాగాంధీ, సంజయ్ గాంధీ, వాళ్ళ అబ్బాయి సంజయ్ గాంధీ, బన్సీలాల్ అని వాళ్ళ మంత్రివర్గంలో ఉండేవాడు.
ఓకే ఓకే.
ఇప్పుడు ప్రజలందరూ ఏం భావిస్తున్నారంటే ఆంధ్ర, తెలంగాణ, సౌత్, దక్షిణాది వాళ్ళే కాకుండా దేశం అంతా కూడా అప్రకటిత ఎమర్జెన్సీ ఉంది అనుకుంటున్నారు. అలాంటి ఫీలింగ్ వచ్చింది పరిపాలన, కేంద్ర పరిపాలన కానీ రాష్ట్రాల్లో ఆంధ్ర కానీ తెలంగాణ కానీ. మోడీ గారిది, కేసీఆర్ గారిది, జగన్మోహన్ రెడ్డి గారిది ఒకే భావజాలం. వీళ్ళు సిస్టమ్ని అడ్డం పెట్టుకుంటాడు మోడీ గారు. అంటే ఎలక్షన్ కమిషను, IT, ED ఇలా అడ్డం పెట్టుకుని ఎలక్షన్ అంటే సెలక్షనే కానీ ఎలక్షన్ జరగకుండా ఒక్కసారి అయ్యిదని 6 సార్లు ఎలక్షన్ పెట్టి రకరకాల విన్యాసాలు చేస్తారు. అంటే ఎలక్షన్లో ఏ లబ్ధి ఉంటే ఆ లబ్ధిని వాడుకోవడానికి చూస్తారు.
ఉమ్.
ఎవడన్నా ప్రత్యర్థి ఉంటే వాళ్ళ మీద ఈడీని పంపిస్తారు, లేకపోతే IT వాళ్ళని పంపిస్తారు, లేకపోతే సిబిఐని పంపిస్తారు. కేసీఆర్ అంతే కదా, పోలీసులు పంపిస్తాడు, వాళ్ళ కేడర్ని పంపించి కొట్టిస్తాడు, ఇలాంటివి ఏదో చేస్తారు. జగన్మోహన్ రెడ్డి పోలీసులు వాడతాడు, సిస్టమ్ను వాడతారు వాళ్ళు. ఆయనలాగే ప్రత్యర్థిని సహించలేడు, ధిక్కారాన్ని సహించలేడు మోడీ గారు. వీళ్ళు అంతే, వీళ్ళిద్దరు కూడా వీళ్ళు చెప్పిందే వేదవాక్కు. విలేకరుల ప్రశ్నలు కూడా సమాధానం చెప్తే తిడతారు వీళ్ళు తిరిగి. మోడీ గారు అయితే అసలు విలేకరుల సమావేశం ఉండదు, అదే పాటిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. చూడు నేను చెప్తున్నట్టు తేడా ఉందని చూడు. ఈ మోడీ గారి గురించి అద్వానీ గారు ఎప్పుడు చెప్పాడు,
ఉమ్.
ఈ దేశం అప్రకటిత ఎమర్జెన్సీకి లోనవుద్ది, ముప్పు ఉంది ఇతని వల్ల అని చెప్పాడు ఎప్పుడో 2013లోనే.
ఉమ్. ఓకే.
ఇతను మోడీ గారిని ప్రధానమంత్రి అనుకోగానే పార్టీ బీజేపీ అప్పుడే చెప్పాడు ఆయన.
ఉమ్.
మన ఎవరికి ఆ మోజులో తెల్లలేదు, ఈ రామ్దేవ్ బాబా ఇలాంటి వాళ్ళందరూ విన్యాసాలు చేసేస్తుంటే వారు బాబు భలే చేస్తున్నారు బాబు అనుకుని చూసాం. కాంగ్రెస్ అవినీతి అవినీతి అంటే మనం నిజం అనుకున్నాం.
ఉమ్.
కాంగ్రెస్ చాలా బెటర్ వీళ్ళ మీద.
ఉమ్.
సోనియా గాంధీ దేవతలు కనపడుతుంది రకంగా చెప్పాలంటే మోడీ గారిని చూసిన తర్వాత. మన్మోహన్ సింగ్ ఎంత గొప్పరా బాబు అనిపిస్తుంది, రాహుల్ గాంధీ అంత మంచోళ్ళు లేడు అనిపిస్తుంది, నిష్కల్మషంగా కనిపిస్తున్నాడు అతను, నిరాడంబరంగా ఉంటాడు మనిషి.
ఉమ్.
అసలు ఆ మనిషిని చూస్తే ఏం చాలా మంచోడు పాపం అనిపిస్తుంది. 2 సార్లు ప్రధానమంత్రి వద్దన్నాడు, మోడీ గారు వద్దంటాడు అలాగా, వాడు గురువుకి పంగనామాలు పెట్టి లాగేసుకున్నాడు.
ఉమ్.
నేను ఎన్ని మాట్లాడుతున్నారు కాంగ్రెస్ అనుకుంటున్నావు నువ్వు?
<laughs>
నా జీవితకాలం కాంగ్రెస్ని వ్యతిరేకించాను నేను.
ఉమ్.
అది దేశం నుంచి పోతే బాగుండు కాంగ్రెస్ అనుకున్నాను నేను. అంటే అలాంటి భావజాలం ఉన్న నన్నే కాంగ్రెస్ వైపు వెళ్ళిపోయేలా చేశారు వాళ్ళు. కాంగ్రెస్ గురించి మంచిగా నేను వెళ్తాను వెళ్ళాను అనవసరం, కాంగ్రెస్ గురించి మంచిగా ఆలోచన వచ్చింది నాకు.
సార్ రేవంత్ రెడ్డిది ఎట్లా ఉంటుంది ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో?
ఇప్పుడు ఇక్కడ రేవంత్ రెడ్డి దగ్గరికి వస్తా, కేసీఆర్ గారి పరిస్థితి ఇది, వీళ్ళ భావజాలాలు వీళ్ళ గొడవ వీళ్ళందరూ ఒకటే అనేటువంటి విషయం చెప్పాం కదా. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ 2018లోనే గెలవాలి. వాళ్ళు ఇంకా కేసీఆర్ మోజులో ఉన్నారు అప్పుడు చాలామంది నాయకులు.
ఉమ్.
కుట్రలు కుతంత్రాలు వెన్నుపోట్లు, కలిసికట్టుగా పోరాడదాం అనుకోలేదు. ఆ పార్టీని ముంచేశారు. దాన్ని టీడీపీ మీద తోస్తారు. టీడీపీతో పొత్తు వాళ్ళు పోయారు. టీడీపీతో పొత్తు లేకపోతే 20 కూడా రావు వాళ్ళకి, అర్థమైందా నీకు? కానీ టీడీపీ మీద తోస్తారు. కేసీఆర్ గారు ఆ సెంటిమెంట్ వాడు కాదు, వీళ్ళు చేతగలదు. 5ంటికి 6ంటికి పోలింగ్ అయిన తర్వాత అలవాటు అయిపోయి చాలామందికి సుక్కాడపోతే 4 లాగేస్తా లోపల పోయారు. అప్పుడు కొట్టుకున్నారు వాళ్ళు ఓట్లు. దాని వివరాలు కావాలంటే అద్దంకి దయాకర్ నన్ను అడిగితే చెప్తారు ఎలా మోసం చేసి ఓడించారు వాళ్ళని.
ఉమ్. ఆ స్లిప్పులు కూడా రాలే కదా సార్ చాలా మంది.
అదే స్వామి వాళ్ళు అడిగితే చెప్తారు.
ఉమ్.
అప్పటికే అతన్ని ప్రజాదరణ తగ్గింది కేసీఆర్ గారికి. సరే ఆయన రిటర్న్ గిఫ్ట్ ఇస్తానని అయ్యని నేను రకరకాల మాటలు మాట్లాడాడు.
ఓట్లలో వ్యతిరేకించారు కదా సార్.
సరే ఇప్పుడు పరిస్థితి చూస్తే కాంగ్రెస్ తీసుకున్న ఇటీవల కాలంలో తీసుకున్న అత్యద్భుతమైన నిర్ణయాల్లో రేవంత్ రెడ్డి గారికి పీసీసీ పగ్గాలు అప్పచెప్పడం ఒకటి, అలాగే మల్లికార్జున ఖర్గే గారికి ఆల్ ఇండియా ప్రెసిడెంట్ చేయటం, ఈ రెండు చాలా మంచి నిర్ణయాలు. ఎదటోడు ఏమీ మాట్లాడలేడు వీళ్ళని. రేవంత్ రెడ్డి గారికి ఇచ్చి ఆయన్ని ఏ రకంగా డిమోరలైజ్ చేద్దాం అనుకున్నా కానీ అధిష్టానం వాళ్ళ హైకమాండ్ ఆయనకే మద్దతుగా నిలిచింది. అయితే రేవంత్ రెడ్డి పెట్ట కొంచెం కోతగనంలాగానే కొంచెం పొరపాటు మాటలు మాట్లాడేస్తున్నాడు.
అవునా సార్?
కులం గురించి మాట్లాడకూడదు, రెడ్లు కులం, రెడ్లు పాలించాలి, రెడ్లకైనా వాళ్ళ హక్కు చాలాసార్లు అన్నాడు ఈ మధ్యకాలంలో.
ఎప్పుడు అన్నట్టు కదా సార్,
అలా మాట్లాడుకో. అతని అభిమానులు మాలాంటి వాళ్ళు 300 మంది ఉంటాం.
అభిమానించేవారు.
అతనికే పార్టీలకు అతీతంగా రేవంత్ రెడ్డి భలే ఉన్నాడురా, మంచి నీ మాటే తుపాకీ తోట, పాట వింటే గూస్ బంప్స్ వచ్చేస్తాయి.
అవును సార్.
అలాంటి అభిమానులు దూరం. నువ్వు కుల నాయకుడు అవ్వకూడదు. ఎవరిని మెప్పించాలి నువ్వు? నువ్వు కులంలో మెప్పించకలేదు. మీరు రెడ్లు ఎంతమంది ఉన్నారు ఓట్లు వేస్తానికి? 4% కూడా ఉంటారు. మరి మిగతా వాళ్ళని. కాబట్టి ఆయన కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా ఆయన అభిమానులు హర్ట్ చేయకూడదు. కానీ అతనికి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే టీడీపీ వాళ్ళు అందరూ ఆయన వెనకాల ఉంటారు.
ఎక్కడున్నా కూడా ఆ ఓటు పడిపోతుంది రేవంత్ రెడ్డికి.
ఓటు రేవంత్ రెడ్డి మీద ఎందుకుంటుందంటే అతను మిగతా టీడీపీ నాయకుల్లో బయటికి వెళ్ళిపోయినట్టు తిట్టకుండా తిట్టలేదు. మనసులో ఏమున్నదో కానీ వాళ్ళ పట్ల గౌరవంగా ఉన్నాడు. పార్టీని విమర్శించలేదు, వాళ్ళ నాయకుడిని విమర్శించలేదు. ఇప్పుడు చంద్రబాబు గారు అరెస్ట్ విషయంలో అతను ఏం స్పందించలేదని కొంతమంది విమర్శ చేస్తున్నారు. అతను స్పందించకపోయినా కానీ పెద్ద పట్టించుకోరు వాళ్ళు. ఓ పక్కన సీతక్క ఉంది, ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు చేరుతున్నాడు. తుమ్మల నాగేశ్వరరావు గారు, మండవ వెంకటేశ్వరరావు ఇలాంటి వాళ్ళందరూ చేరిపోతారు.
అవును సార్.
ఇంకా మీరు ఇంకా దూకేస్తారు, పూలమ్మంటే చేరిపోతారా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ తర్వాత కనీసం 7-8% ఓట్లు టీఆర్ఎస్కి తగ్గిపోతాయి ఓవరాల్గా స్టేట్ మొత్తం మీద. మీకు ఉమ్మడి రంగారెడ్డి, హైదరాబాదు, మెదక్ జిల్లాలో అయితే 20% పోద్ది. వాళ్ళు లెక్కేసుకోమని, సర్వే చేయించుకోమని కావాలితే. ఇది పెద్ద సెట్ బ్యాక్ వాళ్ళకి. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పోతా పోతా వీళ్ళని కూడా లాక్కుపోతున్నాడు. ఇది కారణం ఏంటంటే కేటీఆర్ గారు కూడా చాలా దురహంకారంతో మాట్లాడాడు.
ఓకే,
తర్వాత కేసీఆర్ గారు కూడా ఏటిపోచ్చు నేను ఖండించేది అనుకున్నాడు. వాళ్ళ బాస్ ఒకప్పుడు నీకు రాజకీయ వైరుధ్యం ఉండొచ్చు, కర్టెసీ మర్యాద.
అంతే కదా సార్.
అక్కడ పనిచేసినోడు అడ్డగోలు అరెస్ట్ చేసాడు. నిజంగా దొబ్బేసినప్పుడు చేస్తే పర్లేదు, కానీ నువ్వు ఖండించలేదు కూడా నువ్వే చేయించేమంటున్నారు అందరూ ఉన్నాయి. కాబట్టి ఇది చాలా మైనస్ అవుతుంది కాంగ్రెస్. నేను ఇవాళ ఏమనుకున్నానంటే ఓఆర్ఆర్ మీద వాళ్ళు తిరుగుతున్నారు కదా,
అవును సార్.
కారు ర్యాలీ, దాన్ని ఆపగలిగారా? కొమ్ములు తిరిగిన పోలీసులు ఆపగలిగారా? వీరుడు కదా కేసీఆర్ గారు, ఆపగలిగారా? మరి ఆపి ప్రయత్నం ఎందుకు చేశారు? తప్పు కదా. నువ్వు ఆపలేవని తెలిసినప్పుడు ఎందుకు ఆపడానికి ట్రై చేస్తావు? నీకు ఇంకా చెడ్డ పేరు కదా. అంటే ఇంత తెలివైన వాడు, చాలా తెలివైనవాడు కేసీఆర్ అంటారు కదా.
ఇక్కడ కేసీఆర్కి ఏమవుతుంది అంటారు సార్?
అలాగా స్వామి, చాలా తెలివైనవాడు కదా కేసీఆర్ గారు, నువ్వు ఎందుకు కెలుక్కున్నావు ఇది? సరే నువ్వు స్పందించలేదు, మెదలకుండా ఊరుకో, చేసుకుంటే చేసుకున్నాను వదిలే. కానీ వాళ్ళు ఎందుకు గెలుక్కున్నావు? ఎన్నాళ్ళు వీళ్ళందరూ నీకేసారు ఓట్లు అభిమానంతో, ఇవాళ చచ్చినాయి ఓట్లు. నగరంలో జీహెచ్ఎంసీ పరిధిలో అవుట్ టీఆర్ఎస్, మళ్ళీ 2016-19 పరిస్థితి వచ్చేసింది. అదే పరిస్థితి.
వచ్చే ఎన్నికలు
ఇది లాటరీ కొట్టింది కాంగ్రెస్. లాటరీ ఏమంటారు, రోడ్డు మీద దొరికినట్టు డబ్బులు. ఇప్పుడు నువ్వు వెళ్తుండగానే నీకు ఒక 10 రూపాయలు అవసరమైన ఉన్నప్పుడు ఒక 1000 కట్ట దొరికిందనుకో రోడ్డు మీద, ఆ లాటరీ ఇది.
కాంగ్రెస్ పార్టీ అయితే గవర్నమెంట్ని ఫామ్ చేస్తుంటారు అయితే.
ఖచ్చితంగా అనుమానమే ఉంది. అసలు మామూలు ఏం జరగకపోయినా వాళ్ళకు ఉంది ఎడ్జ్. ఓ పక్కన రాహుల్ గాంధీ గారి పాదయాత్ర కానీ, మోడీ గారి అధ్వాన పరిపాలన కానీ, కేసీఆర్ గారి మీద 2 సార్లు గెలిపించిన, అదే తెలంగాణ ఇచ్చిన ఇది కానీ, ఇప్పుడు ఈ చంద్రబాబు గారి ఎఫెక్ట్ కూడా కాంగ్రెస్ పని జరుగుద్ది. చాలా అదృష్టం వాళ్ళకి. ఇప్పుడు కాంగ్రెస్ టికెట్ మీద నిలబడినోడు 60-70% విన్నింగ్ ఛాన్సెస్ ఉంటాయి.
ముఖ్యమంత్రి ఎవరయ్యే అవకాశం ఉంటుంది సార్?
ఎవరైనా అవ్వచ్చు కాంగ్రెస్లో, అది అడ్వాంటేజ్. ఇప్పుడు ఎస్టీకి ఇవ్వాలంటే సీతక్కకి ఇస్తారు, ఎస్సీకి ఇవ్వాలంటే భట్టి విక్రమార్క అవుతాడు, ఓసీకి ఇవ్వాలంటే రేవంత్ రెడ్డి అవుతాడు,
బట్టి బీసీకి ఇవ్వాలంటే అంతేనా సార్?
బీసీకి ఎవరు వాళ్ళు.
ఉంటే ఇస్తే ఎస్సీ ఎస్టీ లేకపోతే రెడ్డి, లేకపోతే రెడ్డి.
వీళ్ళ ముగ్గురు ఎస్సీ ఎస్టీ రెడ్డి రెడ్డి, అదే పరిస్థితి.
రైట్ సార్, ధన్యవాదాలు.